Welcome to మన షెఫ్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం తోటి రవ్వ లడ్డూలు అండి. ఈ బెల్లం రవ్వ లడ్డూలు చేసుకోవడానికి బాండిల్లో నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని ఫస్ట్ వీటిని వేయించండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వేయించేసుకొని, ఇవన్నీ ఈ విధంగా వేగిన తర్వాత అన్నింటినీ తీసేసి ఏదైనా గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే నేతిలో ఒక కప్పు రవ్వ వేసుకొని వేయించుకోండి. ఈ రవ్వ కూడా కాస్త కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో పావు కప్పు డెసికేటెడ్ కొబ్బరి పొడి వేసుకొని వేయించుకోండి. కొబ్బరి పొడి కూడా వేగిన తర్వాత తీసేసి ఏదైనా ప్లేట్ లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక గిన్నెలో బెల్లం తురుము వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. బెల్లం కరిగిన తర్వాత ఈ విధంగా వేరొక బాండిల్లోకి వడగట్టేసుకొని ఇలా పాకం రానివ్వండి. ఇలా పాకం వచ్చిన తర్వాత యాలకుల పొడి వేసి కలిపేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వని కూడా వేసి దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ ని కూడా వేసి మొత్తం బాగా కలిపేసి కాస్త దగ్గర పడింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూతపెట్టి కాస్త చల్లారనివ్వండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా లడ్డూలు చేసుకుంటే బెల్లం రవ్వ లడ్డూలు రెడీ.